అట్లా పట్టుకోండి.
ఓకే. దీన్ని కడకరాదా? ఎవరు కడుక్కొస్తారు? నీళ్లు పోసి కడిగి. మాత దేవాలయం కోర్టు పక్క సందు నర్సంపేట గ్రామం లోపల అమ్మవారికి ఈరోజు ఆషాఢ మాస బోనాలు సమర్పిస్తున్నాము. ఇది 4వ సంవత్సరం అమ్మవారికి ఆషాఢ మాస బోనాలు సమర్పించబట్టి వర్షంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ఆషాఢ మాస బోనాలు తయారు చేస్తున్నారు. దాదాపు 3 కిలోమీటర్ల నుంచి 4 కిలోమీటర్ల నుంచి పెద్ద బోనం రాబోతున్నది ఈరోజు. అలాగే అమ్మవారు ఇక్కడ కొంగు బంగారం చాలా విశిష్టత ఉన్నది. మొక్కుకున్న వారికి మొక్కులు నెరవేర్చి అమ్మవారు అందరికీ ఆశీర్వాదాలు, అమ్మవారి కృపను ప్రసాదిస్తున్నారు. అమ్మవారి సేవలు చేసుకున్న వారికి అమ్మవారు అండగా ఉంటూ అమ్మవారి ఆశీర్వాదాలు తెలియజేస్తున్నారు. కాబట్టి భక్తులెల్లరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆషాఢ బోనాలు సమర్పించాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజు నుంచి బోనాలు ప్రారంభం జరుగుతున్నది. మళ్ళీ గురువారం ఉంటుంది, ఆదివారం ఉంటుంది. అలాగే మళ్ళీ 1వ తారీఖు నాడు తిరుబోనము సమర్పించడం జరుగుతుంది.
అది కాదమ్మా, ఇదమ్మా. ఇగో యాప్సెట్.